నా పేరు జాగట విజయశేఖర్, ఏపీ రాష్ట్ర మాల మహానాడు ప్రెసిడెంట్. ఈరోజు కమలాపురం పట్టణం నందు మూడు రోడ్ల కూడలిలో అంబేద్కర్ సర్కిల్ దగ్గర ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మొత్తం అన్ని సంఘాల పిలుపు మేరకు మేము కమలాపురం సర్కిల్లో భారత్ బంద్ నిర్వహిస్తున్నాం. అన్ని వెహికల్స్ నిలబెట్టి స్ట్రైక్ చేయడం జరుగుతూ ఉంది. సోదరులారా గమనించండి, ఎస్సీ వర్గీకరణకు ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే మాదిగ సోదరులు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వచ్చిందని చెప్పేసి చాలా సంబరాలు చేసుకుంటా ఉన్నారు. సోదరులారా, ఎస్సీ వర్గీకరణ వచ్చిందని చెప్పి సంబరాలు చేసుకోవడం కాదు, రిజర్వేషన్లు రద్దు అవుతాయనే విషయాన్ని గమనించండి. రిజర్వేషన్లు పోగొట్టుకోవడానికి మీరు సిద్ధపడుతూ ఉన్నారు. రిజర్వేషన్స్ పోగొట్టుకోకూడదు, మనందరం రిజర్వేషన్ల వల్ల మన జీవితాలు మార్చుకోగలమని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మాదిగ సోదరులమందరము, మాల సోదరులమందరము ఏం ఆలోచన చేస్తున్నామంటే రిజర్వేషన్స్ కోల్పోతే మనకు భవిష్యత్తు ఉండదు. మనకు భవిష్యత్తు లేకపోతే ఈరోజు గతంలో లాగా అంటరాని వాళ్ళగా మిగిలిపోతాం, ఈ భారతదేశంలో ఈ చరిత్ర హీరులమైపోతామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మనమందరము ఏ స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత ఉద్యోగస్తులమైనప్పటికీ, ఎంత వ్యాపారస్తులమైనప్పటికీ మనకు అంటరానితనం అనేది మన వెంటాడుతూనే ఉంది అని చెప్పేసి విషయం గమనించండి సోదరులారా. మాదిగ సోదరులు రిజర్వేషన్ల కోసం ఆశపడుతున్నారు. రిజర్వేషన్ల కోసం కాదు, రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ విషయాన్ని గమనించుకోకుండా ఈ యొక్క మీరు మర్చిపోతూ ఉన్నారు. మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను కలుపుకొని రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేయాలనే విషయాన్ని ఎందుకు మర్చిపోతున్నారు సోదరులారా? ఈ 30 సంవత్సరాల జీవితాన్ని మనము ఎస్సీ వర్గీకరణ కాకుండా రాజ్యాధికారం కోసం ప్రయత్నం చేసింటే ఈ పాటి కనీసం మనకు రాజ్యాధికారం వచ్చేది. అటువంటిది ఉద్యమాన్ని తప్పుదోవ పట్టించి ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ విషయంలో సమయం అంతా వేస్ట్ చేసినారు. ఎస్సీ వర్గీకరణ వల్ల మన జీవితాలు నాశనం అవుతాయి, ఆ విషయం తెలుసుకోండి. క్రిమిలేయర్ అనేటువంటిది కేవలము అగ్రవర్ణాలలో ABCD వర్గీకరణ వర్తిస్తుంది కానీ ఈ యొక్క ఎస్సీలకు కాదు. ఆర్టికల్ 341 ప్రకారము అంటరానితనం అందరికీ, అంటరానితనంలో ఉన్నటువంటి వారందరికీ క్రిమిలేయర్ అనేది వర్తించదు. క్రిమిలేయర్ అనే పద్ధతి ABCD వర్గీకరణ. ABCD వర్గీకరణ అంటే ఎస్సీలలో ఉన్నటువంటి ఉన్నత స్థానానికి పోయినటువంటి వాళ్ళకు కానీ, చిన్నపాటి ఉద్యోగస్తులకు కానీ మనకు రిజర్వేషన్స్ రద్దు చేస్తారు. ఆ విషయం ఆలోచించండి. మన వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా ఆ యొక్క ఉద్యోగం అయిపోయిన తర్వాత చివరికి వచ్చేటప్పటికి మళ్ళీ రిటైర్మెంట్ స్టేజ్కి వచ్చేటప్పటికి దాదాపు 90% మన వాళ్ళు మళ్ళీ పేదరికంలోకే వస్తున్నారనే విషయాన్ని గమనించండి. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకించాలని చెప్పి ఈ యొక్క సోదరమణులందరికీ తెలియజేసుకుంటున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ వెంటనే మాకొద్దు బాబు, మాకొద్దు బాబు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, మాలల ఐక్యత.